హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి super and healthy recipe జొన్న రవ్వ కిచిడి. చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇలాంటి రెసిపీ ట్రై చేయండి. ముందుగా నేను జొన్న రవ్వ అలాగే పెసలు, పొట్టు లేనటువంటి పెసలు నానబెట్టుకున్నాను ఒక టూ అవర్స్ ముందు. పెసలు అయితే ఒక ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇలాగా మనం టూ అవర్స్ ముందు నానబెట్టుకున్నాం కదా, ఒక కప్పు తీసుకున్నాను నేను. ఒక కప్పుకి ఇప్పుడు టూ అవర్స్ తర్వాత అదే వాటర్తో అలాగే వేసేస్తున్నాను. ఒక కప్పుకి నాలుగు కప్పులు వాటర్ తీసుకోవాలి. ఆల్రెడీ నేను అందులోకి టూ కప్స్ తీసుకున్నాను. ఇంకొక టూ కప్స్ వాటర్ తీసుకొని మనం మీడియం ఫ్లేమ్లో ఒక టూ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అదే లో ఫ్లేమ్లో అయితే ఒక్క విజిలే సరిపోతుంది. అలాగే చూడండి, పల్లీలు నేను ముందుగానే నానబెట్టుకున్నాను టూ అవర్స్ ముందు. లేదనుకుంటే మనం వేడి నీళ్ళలో వేసుకున్నామంటే మెత్తగవుతాయి. ఇలాగా ఉడికించుకున్నాను చూడండి. ఉడికించుకున్న తర్వాత జొన్న రవ్వ గడ్డలు కట్టుకుంటుంది, కొద్ది కొద్దిగా ముద్ద ముద్దగా ఉంటుంది కదా, మధ్య మధ్యలో అక్కడక్కడ గడ్డలు కట్టి ఉంటుంది. మొత్తం అంతా అంతా అన్నీ స్మాష్ చేసేసుకోవాలి, గడ్డలు లేకుండా చూసుకొని. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, పెసరపప్పును కూడా వాటర్తో సహా వేసేసుకుంటాను. వాటర్తో సహా వేసేసుకొని కాస్త వాటర్ వేసుకుంటున్నాను. ఇంకొక కప్పు వాటర్ వేసుకోవాలి, లేదంటే గట్టిగా అయిపోతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఇది సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. హెల్త్ కూడా చాలా మంచిది కదా, మంచి బలం కూడా జొన్నలు కాబట్టి. ఈ జొన్న రవ్వ కూడా నేనే రెడీ చేసుకున్నాను. నేనే ముందుగా జొన్న రవ్వ రెడీ చేసుకోవడానికి ఒక రోజంతా నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని వాటిని ఆరబెట్టి మళ్ళీ మిక్సీకి వేసుకున్నాను. పల్లీలు వేసేసుకుంటున్నాను. పల్లీలు వేసేసుకొని అలాగే ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని, మీరు కావాలనుకుంటే ఇందులోకి టమోటా కానీ వేసుకోవచ్చు, పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుంటున్నా. సాల్ట్ వేసేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మరొక్కసారి ఉండలు లేకుండా, జొన్నలు ఉన్నాయి కదా, జొన్న రవ్వ అంతా ఉండలు కట్టి ఉంటుంది అన్నాను కదా, ఉండలు లేకుండా మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు కాస్త వాటరు చూసుకొని వేసుకోండి. ఇంకోటి ఏంటంటే మెయిన్ ఈ జొన్న రవ్వ కిచిడి చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది కాబట్టి కొద్దిగా లూజ్గా చేసుకుంటేనే మనకు బాగుంటుంది. వేడివేడిగా అయితే బాగుంటుంది, చల్లారిన తర్వాత అయితే గట్టిపడుతుంది కాబట్టి కొద్దిగా లూజ్ చేసుకోండి. చూడండి, ఇంకా ఉండలు ఉన్నాయి చూడండి అక్కడక్కడ. ఇలాగ మొత్తం అంతా మెత్తగా చేసేసుకోవాలి.
వేడిగా ఉంది, చల్లగా కాస్త నిదానంగా మొత్తం అంతా అలాగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టి ఉడికించుకుందాము. ఉడికిన తర్వాత మనం ఇప్పుడు పోపు పెట్టుకుంటున్నాను. నేను ఒక టూ స్పూన్స్ వెన్న తీసుకున్నా, నెయ్యి తీసుకున్నాను. కావాలంటే ఆయిల్ కానీ తీసుకోండి. అందులోకి నేను జీడిపప్పు జీడిపప్పు కొద్దిగా ఎక్కువగా వేసుకుంటున్నాను. వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. లేదనుకుంటే జీడిపప్పు వద్దనుకునే వాళ్ళు, లేదు లేవు అని అనుకునే వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. జీడిపప్పును బాగా ఫ్రై చేసేసుకోవాలి నెయ్యిలో. నేను ఆల్రెడీ కిచిడీ కిచిడీలోకి అస్సలు నెయ్యి వేయలేదు కదా, మొత్తం అంతా నేను పోపు ద్వారానే తీసుకుంటాను. కావాలనుకుంటే ఇంకా వేసుకోవచ్చు. ఇలాగ మొత్తం జీడిపప్పు వేగిన తర్వాత వీటిలోకే పోపు వేసేసుకుంటున్నాను. పోపులోకి ఆవాలు, జీలకర్ర, అలాగే మనకు కావాలనుకుంటే మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ విజిల్ పెట్టుకున్నాం కదా, మనము నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తాను. మినప్పప్పు, శనగపప్పు వేసుకుంటున్నా. చూడండి, మినప్పప్పు శనగపప్పు అంతా హై ప్రోటీన్ ఉన్నటువంటి ఫుడ్ కదా. అలాగే మనం తీసుకునేటువంటి కాజులో కూడా మనకి ఎనర్జీ బాగా ఉంటుంది. ఏమంటే తక్కువగా చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం అప్పుడప్పుడే కాబట్టి రెగ్యులర్గా అయితే కష్టమే. రెగ్యులర్గా అయితే ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది, అప్పుడప్పుడు కాబట్టి ఏం పర్లేదు. ఇలాగ బాగా మొత్తం అంతా ఫ్రై కావాలి. మనం వేసినటువంటి మినపప్పు, పెసరపప్పు, పెసరపప్పు కాదు, మినపప్పు, శనగపప్పు కొద్దిగా వేడిన తర్వాత నేను ఇందులోకి ఎండుమిర్చికి బదులుగా మజ్జిగ మిరపకాయలు, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ అదిరిపోద్ది. మజ్జిగ మిరపకాయలు తీసుకుంటున్నాను. చూడండి, ఇలాగా మజ్జిగ మిరపకాయలు తీసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. స్మెల్ డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్ కానీ. మనకి ఉప్పు ఉప్పుగా మజ్జిగ మిరపకాయలు తెలుసు కదా, యాక్చువల్గా చల్ల మిరపకాయలు అని అంటారు కదా, ఇవి ఉప్పు ఉప్పుగా టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. వీటిని వేగిన తర్వాత బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకొని ఇందులోకి చివరిగా మనము కరివేపాకు వేసుకుందాము. చూడండి, ఇలాగ మొత్తం అంతా కాజు చూడండి బాగా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకొని కరివేపాకు చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఈలోగా మనం ఫ్రై అయ్యే లోపల మనం కిచడీని చూద్దాం. ఇప్పుడు మూత తీసి చూడండి, ఇలాగా ఉడుకుతుంది కదా, మొత్తం అంతా పల్లీలు కానీ మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. మొత్తం అంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము.
బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి నేను మెయిన్గా ఏంటంటే కొత్తిమీర, కరివేపాకు. నాకు కరివేపాకు అంటే చాలా ఇష్టం అండి, అందుకే నేను ఎక్కువ ఎక్కువగానే వేసుకుంటా అంటాను ఎప్పుడు. పచ్చివే కొత్తిమీర కరివేపాకు వేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. వేడి వేడిగా ఉంది కదా, వేడిగా ఉండేటప్పుడే వేసుకుంటే కొత్తిమీర కరివేపాకు ఫ్లేవర్ కూడా నీకు కరెక్ట్గా అడ్జస్ట్ అవుతుంది. ఇలాగ బాగా మిక్స్ చేసేసుకొని మనం ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పోపు, అటువైపు పోపు అంతా వేసేసుకోవడమే. చూడండి, ఇలాగ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మంచి ఫ్లేవర్ ఉంటుంది, కరివేపాకు ఫ్లేవరు అలాగే కొత్తిమీర ఫ్లేవరు. మనం రెండు పచ్చివే వేసుకున్నాం కదా, మంచి ఫ్లేవర్ ఉంటుంది. నేను ఆల్రెడీ స్టవ్ అయితే ఆపేసాను. ఆపేసిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా చూపిస్తున్నా. ఇప్పుడు మనం పోపు వేసేసుకుందాము. మొత్తం చూడండి సూపర్గా ఉంటుంది, కలర్ఫుల్గా చాలా టేస్ట్గా ఉంటుంది. అంతా బాగా మిక్స్ చేసేసుకుందాం. ఓకే అండి, ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, వేడి వేడిగా జొన్న రవ్వ కిచిడి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలాగొచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. Thank you for watching my channel.